Hi viewers, కొద్ది రోజుల క్రితం I think two three days అవుతుంది, Sam Pitroda అతను చేసిన వ్యాఖ్యలు ఏంటి, అసలు ఇతను ఎవరు, దాన్ని కాంగ్రెస్ ఏం సమాధానం చెప్పింది ఏంటి డిస్కస్ చేస్తాం. అందులో పిచ్చి కోతులు అతను కూసినవి కొన్ని బాగా హైలైట్ అయినాయి. ఇప్పుడు ఇంకో కోత కూశాడు. ఇప్పుడు దేశంలో south, north, east, west and ఆగ్నేయం ఇలా రకరకాల ప్రాంతాల్లో మనుషులు చూస్తానికి రకరకాలుగా ఉంటూ ఉన్నా అంతగా కలిసిమెలిసి సంతోషంగా ఉంటున్నారని చెప్పటం వేరు, వారిని తీసుకెళ్ళి వేరే వేరే దేశాలు, అది కూడా ఎవరు మనల్ని ఆక్రమించిన దేశాల వారికి సంబంధించి, మనతో శత్రు దేశాలు ఉన్న వారికి సంబంధించి, ఇంకా చెప్పాలి అంటే ఇప్పటికీ మన మీద ఎవరైతే విషం నూరుతూ ఉంటారు అటువంటి వాళ్ళతో కంపేర్ చేస్తే ఎలా ఉండేది చెప్పండి. మొన్నటికి మొన్న ఇదే Sam Pitroda భారతదేశంలో సంపద ఉన్నోళ్ళు చాలామంది ఉన్నారు, వీరి మీద సంపద పన్ను అన్నట్టుగా వాళ్ళు మరణిస్తే విదేశాలలో ఎలాగైతే నలభై ఐదు శాతం మాత్రమే వాళ్ళ పిల్లలకి ఇచ్చి మిగతా యాభై శాతం ప్రభుత్వం తీసుకునిద్దో అలా భారతదేశం కూడా చేయాలన్నప్పుడు గట్టి కౌంటర్ వచ్చింది బీజేపీ. మీ మంగళసూత్రాలు కూడా అవి కూడా తీసుకుంటారు అది ఇదని. అయ్యో భారత పన్ను అన్నది అతని ఇంట్రెస్ట్ రా బాబు, అతను ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఉన్నట్టు కరెక్టే, బట్ అతని వ్యాఖ్యలు అతని సొంతం తప్ప మన పార్టీకి కాదన్నట్టు అదేదో చెప్పుకుంటూ వచ్చారు. తర్వాత అయోధ్య రామమందిర నిర్మాణం వల్ల ఎవరికి ఉద్యోగాలు వస్తాయి, అసలు దానివల్ల ఉపయోగం ఏంటి అని వాగినోడు వాడే మరలా ఈ Sam Pitroda. అది ప్రభుత్వ డబ్బు కాదు, ప్రజలు చందాలు వేసుకొని గుడి నిర్మించుకున్నారు, దానివల్ల లోకల్గా టూరిజం డెవలప్ అయింది, కొన్ని వేల మందికి ఉపాధి. అది అడిగి తెలియదు, మళ్ళీ వాడు పెద్ద మేధావి. ఇప్పుడేమన్నాడు, దక్షిణ భారతదేశంలో ఉండేవాళ్ళు అంటే మనం ఆఫ్రికన్లుగా ఉంటామంట. వాడు కళ్ళు మరి ఏమన్నా తేడా కొట్టేది తెలియట్లే, మనం ఆఫ్రికన్లుగా ఉంటామట. నెక్స్ట్ వెస్ట్ సైడ్ ఉన్నారు కదా, మలబార్ తీరం, అరేబియా సైడ్, మన అరేబియా సముద్ర సైడ్, అటు అంట వాళ్ళంట అరబ్బుల్లా ఉంటారట. ఉత్తర భారతదేశం ఉంది కదా, వాళ్ళంట శ్వేత జాతీయుల్లా ఉంటారట, అంటే ఇంగ్లీష్ వాళ్ళలాగా అన్నట్టు. ఇక ఈ ఈస్ట్ సైడ్ అటు చూసుకున్నప్పుడు నార్త్ ఈస్ట్ ఉంది కదా, ఆగ్నేయం, ఈ అస్సాము, త్రిపుర లైక్ ఇవన్నీ, వాళ్ళట చైనీల్లా ఉంటారట. చైనీలుగా కనిపించే వాళ్ళు, ఆఫ్రికా వాళ్ళు కనిపించే వాళ్ళు, అరబ్బులా కనిపించే, శ్వేత జాతులు కనిపించే అంతా భారతదేశంలో ఉన్నారు, బట్ అంతా కలిసిమెలిసి ఉంటారు. ఇది వాడు చెప్పింది. ఏదన్నా పద్ధతేనా అసలు? నువ్వెంత పండితుడివైనా, నువ్వు పెద్ద తోపైనా మాట్లాడే విధానం తెలీదా, చెప్పే విధానం తెలీదా? ఎలక్షన్ టైంలో ఎలా పిచ్చి పిచ్చిగా వాగేది. దాంతో అస్సాం సీఎం విశ్వ విశ్వ అస్సాం సీఎం పేరు ఏంటబ్బా, విశ్వంత్ శ్యామ్ శర్మ సమ్ పర్సన్, ఆయన వచ్చేసి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మేము ఎలా కనిపించదంటే మేము అంతా భారతీయులు, మేము భారతీయులాగానే కనిపిస్తాం, చైనా వాళ్ళగా మేము కనిపించదండి అని చెప్పేసి అతను. ఇక రిమైనింగ్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఆల్రెడీ అనేసారు, అరే నాయన అది వాడి సొంతం రా బాబు, కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదురా బాబు అని అన్నారు. ఇక ఆల్రెడీ మోడీ గట్టి వేసుకున్నాడు. ఇది ఆ కాంగ్రెస్ వాళ్ళ బుద్ధిదే. ఎవరైతే మనల్ని బానిసలుగా చేసి పరిపాలించి దోచుకున్న సంపదను తీసుకుని వెళ్ళిపోయారో అగైన్ వాళ్ళలాగా మనం కనిపిస్తున్నాము, వాళ్ళ వారసులో మనం అంటున్నాడు తప్ప ఉద్యమాలు చేసి ఈరోజు సంతోషంగా బతుకుతున్నటువంటి మనం భారతీయులు కాదు, మనం వేరే వాళ్ళం, మనం ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇంతే అని ఆయన. ఈలోపు మరలా ఈ కాంగ్రెస్తో సపోర్ట్ ఉన్నటువంటి శివసేన రిమైనింగ్ మరికొంతమంది వచ్చేమన్నారు, అది ఆయన సొంతం, ఆయన చెప్పదలుచుకుంది, అంత కలిసిమెలిసి ఉంటారని అన్నాడు తప్ప వేరేది కాదు, చెప్పే విధానం కరెక్ట్గా లేదని చెప్పి కవరింగ్. సో నేను ఈ వీడియో ఎందుకు ఇస్తాను తెలుసా, నేను కూడా ఎప్పుడన్నా ఏదన్నా చెప్పేటప్పుడు ఏ మాత్రం కంపారిజన్ తేడా వచ్చిందో పిచ్చి పిచ్చి కామెంట్లు అన్నీ వస్తాయి కింద, బా ఏంద్రా ఇలా తప్పు చేశారని ఏం చేస్తాను నేను క్లోజ్ చేసుకొని ఆ వీడియో మాత్రం తీసేసుకుంటా, ఇంకేం చేయలేను. అందుకే జాగ్రత్తగా ఉండాలి నేను. అలాగే మీరు కూడా నలుగురిలో ఉన్నప్పుడు, నాలుగు గోడల మధ్య, నలుగురు కుటుంబ సభ్యుల మధ్య ఉన్నప్పుడు కూడా ఏదైనా మాట్లాడేటప్పుడు కంపేర్ చేసేటప్పుడు జాగ్రత్తగా కంపేర్ చేసుకోండి, జాగ్రత్తగా ఉండండి. It's my sincere request. So ఈ పిచ్చి కూతల పిట్రోడా మరలా ఏం కూతలకు వస్తాడు ఏంటో కానీ అటు ఇటు రాహుల్కి బొక్కబడుతుంది అక్కడ. ఎందుకంటే రాహుల్ యువరాజు అయితే ఆ యువరాజుకి మామలా అంటాడు ఈ పిట్రోడా, ఆయన సలహాలు తీసుకుని అన్ని చేస్తాడు రాహుల్ గాంధీ అని చెప్పేసి బీజేపీలో రేంజ్లో ఫైర్ అవుతూనే ఉన్నారు.